కాశ్మీర్ పహల్గామ్ టెర్రరిస్టు దాడుల్లో బలైన భారతీయులకు మనమంతా ఫౌండేషన్ ఫౌండర్ వేలూరు లలిత్ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. శుక్రవారం రాత్రి నెల్లూరు నగరంలోని పాత జెడ్పీ సెంటర్ నుండి వీఆర్సీ కూడలి వద్ద అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా మనమంతా ఫౌండేషన్ ఫౌండర్ వేలూరు లలిత్, ప్రగతి లయన్స్ క్లబ్ వందవాసి హరి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మేకపాటి నవీన్, సుధీర్, వేలూరి కిరణ్, వెంకటేష్, గణేష్, అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి ఉగ్రవాదం! నశించాలి ఉగ్రవాదం! నశించాలి ఉగ్రవాదం! Down, down Pakistan! Down, down Pakistan! Bharat Mata key! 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 నశించాలి, నశించాలి ఉగ్రవాదం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నశించాలి, నశించాలి ఉగ్రవాదం! నశించాలి, నశించాలి ఉగ్రవాదం! భారత్ మాతా కీ! జై బోలో మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ! జై బోలో భారత్ మాతా కీ!
తీసుకుందామా సదన్న? తీసుకుందాం ఇంకా.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నశించాలి, నశించాలి ఉగ్రవాదం! నశించాలి, నశించాలి ఉగ్రవాదం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వేలూరు లలిత్. నిన్నటి రోజున కాశ్మీర్లో పాకిస్తాన్ ఉన్మాది ఉగ్రవాదులు అమాయకులైనటువంటి 28 మంది అమాయకులైన భారతీయులను చంపడం నిజంగా చాలా బాధాకరం. నిజంగా ఈరోజు ఆ అమాయకులైన 28 భారత బిడ్డలను ఈరోజు నెల్లూరు నగర విఆర్సీ సెంటర్లో వాళ్ళ ఆత్మలు మేమందరం కూడా నివాళులర్పిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కొవ్వొత్తులతో వాళ్ళ ఆత్మ శాంతి కలగాలని చెప్పేసి నివాళులర్పిస్తూ ఉన్నాం.
పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే మా ఇండియన్ ఆర్మీతో డైరెక్ట్గా రండి, అంతేగాని వెనక నుంచి వెన్నుపోటు పడడం అనేది మీ మగతనం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఆ 28 మంది కుటుంబాలను ఎంతో బాధాకరంగా చేసుకుంటా ఉన్నారు, ఎంతో శోకం మిగిలిచ్చారు. నిజంగా చాలా పట్టుదల ఈరోజు జరగడం జరిగింది. పాకిస్తాన్ ఉన్మాదులు చెప్తా ఉన్నాం, ఈరోజు మీ ఇస్లాం అలా చెప్పమని చెప్పిందా? మీ ఖురాన్ అలా 28 మంది అమాయకులు చంపమని చెప్పిందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఒక్కసారి మా భారతదేశానికి వచ్చేసి తెలుసుకోండి, మన హిందూ ముస్లిం ఏ విధంగా అయితే అన్నదమ్ముల వలె కలిసి మళ్ళీ ఉంటామో మీరే చూస్తారు. ఎంతో స్నేహభావంగా ఏదైనా కష్టం అనేది వస్తే మేమున్నామంటూ ఒకరికొకరు తోడుగా నిలుచుకునే వ్యక్తిత్వం ఈరోజు మా భారతదేశం ఉంది. అలాంటి ఈరోజు మా భారతదేశం గొప్పతనం, అలాంటి మేము ఈ భారత బిడ్డలు అని చెప్పుకోవడం కూడా చాలా గొప్పతనం భావిస్తూ ఉన్నాం. ఈ అటాక్కి భాగంగా మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి ఎలక్షన్ కానివ్వండి, అందులో 317 ఆర్టికల్ రద్దు చేయడం, దాని తర్వాత 85,000 మంది నుంచి 90,000 మంది దాకా కాశ్మీర్లోకి వచ్చి నివసించడం, ఇవన్నీ కూడా ఓర్వలేక కాశ్మీర్ మీ చేతుల వారికి దూరం అయిపోతుందని చెప్పేసి ఒక కారణంతోనే ఈ విధంగా మీరందరూ కూడా చేయడం జరిగింది. నిజంగా మేము భగవద్గీత కానీ, ఖురాన్ని కానీ, మా బైబిల్ని కానీ ఒకే విధంగా భావిస్తాం కాబట్టే మా బైబిల్, మా ఖురాన్, మా భగవద్గీత కూడా చెప్పింది, ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని ముందు సంధికి తీసుకెళ్ళండి, యుద్ధం చేయండి అని చెప్పేసి మా భగవద్గీత చెప్పడం జరిగింది. అదేవిధంగా మీతో సంధి ఎప్పుడు కూడా కుదరని పని. ఈరోజు యావత్ భారతదేశం కూడా మీతో యుద్ధానికి సిద్ధం. భారతదేశంలో పౌరులారా, ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒకటవలసిన సమయం వచ్చింది. భారతదేశం మన కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం ఎంచబడింది. కావున ప్రతి ఒక్కరు కూడా బయటికి వచ్చి మన నివాళులు అర్పించి మన భారతదేశం, మన భారత కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. కాశ్మీర్లోనే జరిగినటువంటి ఈ భాగం కొడకల్లారా చెప్తున్నా, పాకిస్తాన్ ఉగ్రవాదులారా చెప్తున్నా, ఈరోజు ఆ అటాక్ చేసి కాశ్మీర్లో సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. రాబోయే 2 నెలల్లోనే మీ ఆకలి కేకలు మా భారతదేశం వింటుంది అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
లయన్స్ క్లబ్ హరి వందవాసి. ఈ కాశ్మీర్లో జరిగినటువంటి మారణ హోమాన్ని ఇక్కడ ఇండియన్ ప్రజలే కాదు, ప్రపంచ యావత్తు ఖండిస్తుంది. అలాగే చెప్తున్నాను, ఇంటికి ఒకరు చొప్పున బయలుదేరినా కూడా పాకిస్తాన్ అనే దేశం ప్రపంచం మ్యాప్లో తుడుచుకోబోతుంది. ఖబర్దార్, వెనక నుండి వచ్చి పొడవడం కాదు, మీరు దమ్ము ధైర్యం అనేది ఉంటే ఏంటి ముందుకొచ్చి పోరాడి విజయ విజయాలు తెలుసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక దేశం ఎప్పుడు కూడా ఇంకొక దేశాన్ని చెడిపోవాలని కోరుకోదు. అలాగే ప్రతి దేశానికి ఆర్థిక మూలంగా కూడా మొన్న మోడీ గారు పాకిస్తాన్కి మన దేశం తరపున ఎంతో సహాయం చేశారు. అలాంటిది వాళ్ళకి అనేసి కూడా డిసైడ్ అయ్యారు. అలాంటి నీతిమాలిన పాకిస్తాన్కి ప్రపంచ దేశాలన్నీ ఒకే ఒక్క నినాదం, మీరు ఏమి చేసినా ఇండియాకి మేము సపోర్ట్ చేస్తామనేసి ప్రపంచం మొత్తం ఏకనీటమైన నాటుకొచ్చింది. ఖబర్దార్, మీకు ఒకటే చెప్తున్నాను, ఏదైనా మీరు చేయాలనుకున్నారా రండి, ఫేస్ టు ఫేస్ తెచ్చుకుంటాం. అలాగే ఇంటికి ఒకటి బయలుదేరాడనుకో, మ్యాప్ దాంట్లో పాకిస్తాన్ అనేది అసలు ఇంకా కనపడదు. ఖబర్దార్, ఇప్పుడు చెప్తున్నాను, ప్రతి కుటుంబంలో ఈ మరణఘోష అనేది మీ పాకిస్తాన్ తుడిచిపోవడానికి, మీరు ప్రపంచ దేశాల్లోనే కనుమరుగైపోవడానికి ఇది ఒక నాంది. ఈ మూలం అనేది ఇక్కడ బీజం అనేది ఏర్పడింది. ఇక మీదట ప్రపంచంలో పాకిస్తాన్ అనేది కనపడదు, కనుమరుగైపోతుంది. వచ్చే భావితరాలకి పాకిస్తాన్ అనేది ఉండేది కూడా తెలియకుండా పోద్ది. మా పాకిస్తాన్, మా ఆర్మీ జవాన్లందరూ ఏకధాటిగా ఒక్కసారిగా యుద్ధం మొదలుపెట్టారు. మీకు ఇంకా చుక్కలు చూపడం ఇండియా గ్యారంటీ. జై జవాన్, జై కిసాన్.